నమస్కారం. ఇప్పుడు ద అక్షరంతో వచ్చే కొన్ని పదాలు, ఆ పదాలకు ఇంగ్లీష్లో అర్థాలు తెలుసుకుందాం. మొదటి పదము దక్షిణం, సౌత్. దడ, పల్సిటేషన్. దప్పిక, థర్స్టీ. దమ్ము, స్ట్రెంగ్త్. దయా, కైండ్నెస్. దర్యాప్తు, ఇన్వెస్టిగేషన్. దర్శకుడు, డైరెక్టర్. దర్శనం, విజన్. దర్పణం, మిర్రర్. దమయంతి, దమయంతి. దవడ, జా. దశమి, టెన్త్ డే. దగ్గర, నియర్. దత్తత, అడాప్షన్. దళం, ట్రూప్. సరేమ్మా, మరొక తరగతిలో మరొక అక్షరంతో వచ్చే ఇంకొన్ని పదాలు, ఆ పదాలకు ఇంగ్లీష్లో అర్థాలు తెలుసుకుందాం. ఈ తరగతిలో ఇక సెలవు.